మహిత, ఎవరతను?
కొరియర్ బాయ్ అండి.
ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? బుద్ధి లేదా నీకు?
నేను ఎవరిని పడితే వాళ్ళని ఏం పిలిచలేదండి. తను పాపం ముస్లిం ఆజాయిస్తున్నారు, వాళ్ళ ఉపవాసం వదిలే టైం ఏందని ఇంట్లోకి పిలిచి ఫ్రూట్స్ ఇచ్చినాను. దాంట్లో తప్పేముందండి?
ఎవరికి పడితే వాళ్ళకి ఎందుకు పెడతావు? ఆయన మన కులమా మన మతమా?
మన కులము మన మతం ఏందండి? మనం ఉండేది భారతదేశంలో అండి. భారతదేశంలో హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఒక కులము ఇంకొక కులము, ఒక మతము ఇంకొక మతము గౌరవించుకుంటారండి. భిన్న మతాల ఏకత్వం అండి మన భారతదేశం అంటే. కాదండి, ముస్లిమ్స్ కూడా మన హిందువులు గుళ్ళోకి వస్తారు, మన ప్రసాదాలు తింటారు, మన మతాన్ని గౌరవిస్తారండి. వాళ్ళ మతాన్ని గౌరవించి ఇంటికి పిలిచి భోజనం పెడితే తప్పేం లేదు కదా.
అవును, నువ్వు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది, నా ఫ్రెండ్ షేక్షా కూడా నాతో పాటు గుడికి వచ్చి ప్రసాదం కూడా తీసుకున్నాడు. అవును నిజమే, ఒక మతం వాళ్ళు ఇంకో మతం వాళ్ళని గౌరవించి ఐకమత్యంగా ఉంటే హ్యాపీనే కదా. మంచి పని చేసినావు.
అంతే కదండి, ఐకమత్యమే మహాబలం కదా.
మహిత, ఈ రంజాన్ మాసంలో మనం వాళ్ళకి ఇఫ్తార్ విందు ఇద్దాం.
తప్పకుండా ఇద్దామండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ మహితా తెలుగమ్మనండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. ఇందులో ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ కించపరిచే విధంగా వీడియో తీయలేదండి. మీకు ఏమన్నా కూడా మీ రియల్ లైఫ్లో జరిగిన సంఘటనలు మాతో షేర్ చేసుకోవాలనుకుంటే మహితా 29 ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేయొచ్చండి. మీ రియల్ లైఫ్ ఆధారంగా మేము వీడియోని తీసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం.